ఈ నెల 22వ తేదీ సోమవారం రోజున వందల సంవత్సరాల కల నెరవేరుతున్న శుభతరుణం, ధర్మమూర్తి ప్రతిష్ఠ కోసం ఉద్వేగభరితంగా ఎదురు చూస్తున్న క్షణం. ayodhyaలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లి 9వ వార్డులోని saibaba ఆలయంలో 22వ తేదీన ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించేందుకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. విశేష కార్యక్రమంలో భాగంగా శనివారం ఉదయం స్థానిక కౌన్సిలర్ లాడే మనీలా మల్లేశం, ఆలయ కమిటీ అధ్యక్షులు శంషాబాద్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆలయ పరిసరాలను పరిశుభ్రం చేశారు. ఆలయ ప్రాంగణంలో ఉన్న చెత్తను తొలగించి ఆలయాన్ని కడిగి శుద్ధి చేశారు. ఈ సందర్భంగా స్థానిక 9వ వార్డు కౌన్సిలర్ లాడే మనీలా మల్లేశం మాట్లాడుతూ, ధర్మానికి ప్రతీక అయిన శ్రీరామచంద్ర భగవానుని విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం ayodhyaలో జరుగనున్న శుభతరుణాన 22వ తేదీ సోమవారం రోజున saibaba ఆలయంలో జరిగే విశేష కార్యక్రమాల్లో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రీరామచంద్ర భగవానుని కృపను పొంది తరించాలని భక్తులకు విజ్ఞప్తి చేశారు. అదే విధంగా మాజీ ఎంపీటీసీ లాడే మల్లేశం జన్మదినం సందర్భంగా saibaba ఆలయంలో మల్లేశం దంపతులు ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఆలయ అర్చకులు శ్రీమాన్ ప్రశాంత్ శర్మ మల్లేశం దంపతులకు వేదాశీర్వచనములను చేసి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు శ్రీమాన్ ప్రశాంత్ శర్మ, గోపన్న గారి చంద్రశేఖర్, వెంకన్న, మాజీ ఎంపీటీసీ లాడే మల్లేశంతో పాటు తదితరులు పాల్గొన్నారు.
ayodhyaలో జరగనటువంటి రాముని ప్రతిష్టాపన 22వ తారీఖు జరగనుంది. కాబట్టి మన sangareddy పట్టణం 9వ వార్డులో ఈరోజు సాయినగర్ కాలనీలో saibaba దేవాలయంలో 22వ తారీఖు మన రాముని కళ్యాణం ఉంది. కాబట్టి మన గుడి పరిశుభ్రం చేసుకోవడం జరుగుతుంది. మరి 22వ తారీఖు అందరూ కూడా కళ్యాణంలో పాల్గొని అందరూ రామచంద్రుని కృపాక్రాంతులకు కాగలరని జై sriram.
జరగబోయే ఈ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమోత్సవానికి దాన్ని పురస్కరించుకొని ఇక్కడ saibaba ఆలయం, పోతిరెడ్డిపల్లి saibaba ఆలయం టెంపుల్లో ఆ రోజు ఘనంగా నిర్వహించే పూజలు, దానికి ఈ ayodhya రామమందిరానికి కార్యక్రమం జరిగేదానికి ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి అందరూ సహకరించి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి జై sriram.
రామమందిర నిర్మాణం గురించి 22 తారీఖు జరిగే పూజా కార్యక్రమం గురించి ఈరోజు మా saibaba మందిర్లో మా కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా చక్కగా చేశారు. ఈ సందర్భంగా వచ్చే 22 తారీఖు రోజు జరిగే రామ మందిర రాముని పూజకు అందరూ భారీ ఎత్తున ఈ కార్యక్రమానికి saibaba మందిరకు వచ్చి అందరూ శ్రీరాముని ఆశీర్వాదం తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై sriram.
మన 22 తారీఖున జరిగేటటువంటి ayodhyaలో జరిగే ప్రపంచం ఎదురు చూసే విధంగా జరుగుతున్నటువంటి బృహోత్తర కార్యక్రమానికి అందరం హిందూ బంధువులందరూ దేశమంతా ఎదురు చూస్తున్నారు. అట్టి బాలరాముడి ప్రతిష్టా కార్యక్రమానికి అందరూ ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ మన ఏరియాలో మన ప్రాంతంలో ఉన్నటువంటి దేవాలయాలు రాముడి సేవలో మేము, భగవత్ సేవలో మేము అనే విధంగా ఈరోజు మా sangareddy పట్టణంలో గల 9వ వార్డులో saibaba దేవాలయంలో స్వచ్ఛందంగా ఆలయ పరిసరాలు మొత్తం శుద్ధి చేసే విధంగా శుద్ధి చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇట్టి కార్యక్రమానికి మా పంతులు గారు అండ్ మా కాలనీ పెద్దలందరూ, సుమంగళ చంద్రశేఖరన్న గారు, వెంకటేశం గారు, మా అధ్యక్షుల వారు మన శ్రీనివాస్ గారు, మొగలయ్య సార్ గారు అందరు పాల్గొనడం, మరియు ఇంకా కొంతమంది యూత్ కూడా ఇప్పుడు వస్తున్నామని చెప్పి ఫోన్ చేసిర్రు. అందరు కూడా చాలామంది అంటే మేము మాకు తోచిన విధంగా సేవ చేస్తామని చెప్పి చేస్తూ ఉన్నారు. కాబట్టి దానిలో భాగంగా మేము కూడా పాల్గొంటున్నాం. ఆ స్వామి కృప అందరిపైన ఉండి 22 నాడు తారీఖు నాడు జరిగే స్వామివారి కార్యక్రమానికి అందరూ పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
జై sriram.
జై sriram. సమస్త విశ్వ కళ్యాణార్థం ayodhya మహాపట్టణంలో రామచంద్రుడి యొక్క ప్రతిష్టా మహోత్సవం జనవరి 22వ తేదీ సోమవారం నాడు అంగరంగ వైభవంగా జరుగుతున్న సందర్భంలో ఇది విశ్వ కళ్యాణంగా భావిస్తూ దేశమంతా సమస్త జనాలంతా కూడా వేడుకలు చేసుకుంటున్న తరుణంలో స్థానిక మా 9వ కౌన్సిల్లో గల saibaba దేవాలయంలో 22వ తేదీ ఉదయం నుండి ప్రతిష్టా మహోత్సవం అయ్యే రోజు మొత్తం ఘనంగా వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగానే మా దేవాలయ పరిసరాలను నేడు <clears throat> స్వచ్ఛతీర్థలో భాగంగా ఆలయాన్ని శుభ్రం చేయడం జరిగింది. అలాగే 22వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి ఆ సీతారామచంద్ర స్వామికి ఉత్సవమూర్తులకు విశేషంగా గోదావరి, తుంగభద్ర, కృష్ణ, గంగా నది జలములతో మధ్యాహ్నం ప్రతిష్టా సమయం వరకు విశేష అభిషేకములు, రామనామ సంకీర్తన, మధ్యాహ్నం ప్రతిష్టా మహోత్సవ సమయంలో స్వామివారి యొక్క షోడశోపచార పూజలతో కూడుకొని పుష్పార్చన, మహా ఆరతితో కూడుకొని అన్నప్రసాదం, ఘనమైన వేడుకలంతా కూడా ఇట్టి కార్యక్రమంలో స్థానిక భక్తులందరి సమక్షంతో విశేషంగా ఆనందంగా భక్తియుతంగా నిర్వహించుకుంటున్నాం. కనుక ఆ రామచంద్రుడి యొక్క కృపా కరుణా కటాక్ష వీక్షణలందరూ కూడా ఇట్టి ఉత్సవంలో పాల్గొని సమస్త భక్తులందరూ కూడా రామచంద్రుడి యొక్క నామస్మరణలో ఆ రోజు అంతా భక్తులంతా కూడా ఇక్కడ వేడుకలు చేసుకొని తరించాలని చెప్పేసి జై sriram.